KBR news కి స్వాగతం.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలంలో ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా పెరిగిన విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ మండల కార్యదర్శి మధ్య రమణ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం నాయకులు గత ప్రభుత్వం చేసిన తప్పులను వేలెత్తి చూపిన కూటమి ప్రభుత్వం మరి ఇప్పుడు అదే తప్పులను ఏ విధంగా చేస్తుంది అని, డిజిటల్ మీటర్లు ప్రజలకు భారంగా ఉంటుందని, వీటిని వెంటనే పరిష్కరించకపోతే కాస్త ఉధృత చేస్తామని, ఎస్సీ ఎస్టీ కులాలకు చెందిన వారు వినియోగించే విద్యుత్తు 100 యూనిట్ల వరకు ఉచితమైనప్పటికీ 50 యూనిట్లు దాటితే అక్కడి నుంచి ఛార్జీలు వేసి బలవంతంగా ముక్కుపిండి వసూలు చేస్తున్నారన్నారు. ఇది ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు గమ్మె సన్యాసిరావు, చిన్నారావు తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా శృంగవరపుకోట నియోజకవర్గ కేంద్రంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం విపరీతంగా విద్యుత్ ఛార్జీలు భారం ప్రజలపై వేస్తుంది. గతంలో ఉన్న ప్రభుత్వం ఏ విధంగా ప్రజలపై విద్యుత్ భారాలు మోపే నిర్ణయం తీసుకుందో అదే విధానాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా చేస్తుంది. జెండాలు వేరైనా వీళ్ళ ఎజెండా ఒకటే, ప్రజలపై భారాలు మోపడం, అలాగే ఆదాని యొక్క అంబానీ యొక్క ఆదాయాలు పెంచడం కోసం ఈరోజు ఆదాని తయారీ కంపెనీలో మీటర్లు తయారు చేస్తూ స్మార్ట్ మీటర్లు తయారు చేస్తుంటే ఆ స్మార్ట్ మీటర్ని అమ్మడం కోసం ఈరోజు ఉచిత కరెంటు రైతులకని చెప్పి అనవసరంగా రైతులకి బలవంతంగా మీటర్లు మోటార్లకి మీటర్లు బిగిస్తున్నారు. ఇది ఒకటే చాలదంటూ ప్రజలకు కూడా వెయ్యాలని చెప్పి కేంద్రంలో మోడీ అనుగుణంగా ఈరోజు గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళందరూ కూడా ఏజెంట్లుగా పనిచేస్తున్నారు. అయితే ఒకటే మేము అంటున్నది, ప్రజలపై విద్యుత్ భారాలు మోపమని చెప్పి ప్రతిపక్షంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పారు. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విద్యుత్తులో 1750 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది. అలాగే ఈ విద్యుత్తుని సెకీతో ఒప్పందం చేసుకున్నారు. సహజంగా నేను అధికారంలోకి వచ్చినట్లయితే సెకీ ఒప్పందం రద్దు చేస్తాం, ఈ అవినీతి అరికడతామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు శాసనసభలో శాసనమండలిలో ఇష్టం వచ్చినట్టు గోల చేస్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి తప్పు చేశారు, తప్పు చేశారని, నిజమే తప్పు చేశారు వాస్తవమే కావచ్చు, కానీ దానిపైన బహిర్గతం ఎందుకు చేయరని చెప్పి, ఆ డబ్బులు ఎందుకు రికవర్ చేయరని చెప్పి మేము కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఒకవేళ మీరు చేయలేదంటే దీన్ని బట్టి చూస్తే అందులో మీకు కూడా వాటా ఉన్నదేమో అని చెప్పి భావించవలసి వస్తుంది. ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం ఏదైతే విద్యుత్తులో అవినీతి జరిగిందో 1750 కోట్లు, ఆ 1750 కోట్లు రికవరీ చేయాలి. అలాగే ప్రజలపై ప్రతిపక్షంగా ఉన్నప్పుడు విద్యుత్ ఛార్జీలు పెంచబోమని చెప్పి ఇచ్చిన హామీని ఈరోజు గాలికి వదిలేయడం సరికాదని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తున్నాం. ఓ పక్క లోకేష్ ఏమో అసెంబ్లీలో గగ్గోలు చేస్తున్నాడు, అవినీతి అంతం చేస్తాం, తాటా తీస్తామని. మరి ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి గారి గతంలో చేసినటువంటి అవినీతి కుక్కలుగా అమెరికా దాకా పాకింది అది. మరి దానిపైన మీరు ఏ చర్యలు తీసుకున్నారని చెప్పి చెప్తున్నాం. మీరు అసెంబ్లీలో ప్రజల్ని ఎరుబాగులు చేయడం కోసం చెప్తున్నాం. ఇప్పుడు విద్యుత్ భారాలు ఎస్సీ ఎస్టీలకి ఉచిత కరెంట్ అని చెప్పారు. ఓ పక్క చూసినట్లయితే ఇక్కడ ఎస్కోట మండల కేంద్రంలో ఉన్నటువంటి రేగపునిగిరి గిరిజనులు వాళ్ళకి ఉచిత కరెంట్ అని చెప్పారు. 50 యూనిట్లు దాటగానే వాళ్ళకి అదనంగా బిల్లులు వేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పారు. 216 రూపాయలు ఈరోజు ఆ పేదవాడికి బిల్లు పెడితే రాను రాను ఈ సరసార్జీల పేరుతో అలాగే సర్దుబాటు ఛార్జీల పేరుతో ప్రజలపై 1,40,000 కోట్ల రూపాయలు వేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం నిర్ణయం చేసింది. కాబట్టి వెంటనే ఈ విద్యుత్ ఛార్జీలు నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని ప్రజలపై భారం మోపకుండా ఉంటే బాగుంటుందని, ఇదేదో విద్యుత్ ఛార్జీలు పెరిగితే ఇళ్ళకి వాటికే కాదు, పరిశ్రమలో ఉత్పత్తి అవుతున్నటువంటి ప్రతి పరిశ్రమ పైన పడుతుంది ఎఫెక్ట్. ఆ పరిశ్రమలో ఉత్పత్తి పైన ఈ భారం ఉంటుంది. ఈ ఉత్పత్తి అంతా కొనేది ప్రజలు, ప్రజలకే ప్రమాదం. కాబట్టి విద్యుత్ ఛార్జీ నిర్ణయాన్ని పెంపుదలని వెంటనే వెనక్కి తీసుకొని సెకితో ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం. లేకపోతే చంద్రబాబు నాయుడు గతంలో ఆల్రెడీ అనుభవం ఉంది. గతంలో విద్యుత్ పోరాటంలో ముగ్గురిని బలికొన్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇంటికి పోయారు. మళ్ళీ అదే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు తెచ్చుకోవద్దని చెప్పి సిపిఎం పార్టీగా హెచ్చరిస్తున్నాం. మీరంటే వాళ్ళకు పడదు, వాళ్ళంటే మీకు పడినట్టు నటించి ఈరోజు ఢిల్లీ వెళ్ళగానే మోడీకి సంఖ్యలో కుడి ఎడమ.